నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా ముస్లిం సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రకటించినటువంటి మంత్రి పదవుల్లో పదమూడు శాతం జనాభా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి ఒక్క మంత్రి పదవి కూడా ప్రకటించలేదని, ఎన్నికల సమయాన ముస్లిం ప్రజలందరూ ఒక్కతాటై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, రాష్ట్రంలో ముస్లింలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తున్నది. ఆ సందర్భంగానే రాష్ట్ర మొత్తంలో అనేక ముస్లిం సంఘాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం, రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించే బోన్లు నిలబెట్టడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండున తెలంగాణ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ యావత్ అన్ని కుల సంఘాలు, మాటలున్న అన్ని జమాతులు కలిసి ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీని మద్దతు తెలపడం జరిగింది. ఆ మద్దతుతోనే పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయుడు కేసీఆర్ గారిని ఓటు అనే ఆయుధంతో ఓటించి ఓడించి ఆయన పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారం రాదు అనుకునే తరుణంలో పదమూడు శాతం ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మైనార్టీలు ముక్త కంఠంతో ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వడం వల్ల అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు గెలిచి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడైనా సరే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, జగిత్యాల కానీ, ఖమ్మంలో కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఓట్స్ ముస్లిం. ఆ ముస్లింలు కనీసానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఓట్ బ్యాంకులతోనే మీరు తీర్చి చూడండి, అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే దానిలో కనీసానికి పద్నాలుగు నుంచి పదిహేను స్థానాలు పది నుంచి పదిహేను వేల లోపలనే గెలవడం జరిగింది. అది మొత్తం ముస్లింలు ఓట్ బ్యాంక్ వన్ సైడ్ వేయడం వల్లనే ఈ ఫ్యాక్టర్ వచ్చింది. అదే కాకుండా ఆరు నెలల తర్వాత జరిగినటువంటి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇది మాత్రం పూర్తి స్థాయిలో నైంటీ పర్సెంట్ ముస్లిమ్స్ ఓట్స్ అంతా కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుపొందడం జరిగింది. ఈ విధంగా ఇంత అన్నిటికీ దిగమించి ఏదో కాంగ్రెస్ పార్టీ మాకు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మా బతుకులు మారుతాయి, రాజకీయంగా సామాజికంగా మాకు ఒక గౌరవమైన స్థానాన్ని కల్పిస్తారనే ఒక నిశ్చయంతో, ఒక సంకల్పంతో, ఒక ఆశతో కాంగ్రెస్ పార్టీని ఓటేయడం జరిగింది. గతంలో చూసినట్లయితే అదే కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరకు ఇరవై మూడు వరకు మా సామాజిక వర్గానికి చెందినటువంటి మహమూద్ అలీ గారిని ఒక డిప్యూటీ సీఎంగా, ఒక రెవెన్యూ శాఖ మంత్రిగా, ఒక ల్యాండ్ సీలింగ్ మినిస్టర్గా పదవులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ రెడ్డిలకు రావులకే పరిమితమైనటువంటి హోమ్ మినిస్ట్రీ కూడా ఒక గౌరవప్రదమైన మంత్రి పదవిని మొట్టమొదటి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మహమూద్ అలీ గారికి ఇవ్వడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు చిన్న చూపు చూస్తుంది, టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ముస్లిం ఏం చేస్తలేదని గగ్గోలు పెట్టడం జరిగింది. ఇప్పుడు సరే మేము ఒకటి అడుగుతున్నాం, అప్పుడు మీరు చూడాలి, ఇప్పుడు కూడా ప్రజలు చూడాలి. మేము ఎందుకంటే మేము విమర్శిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ వాళ్ళు విమర్శించారు అంటారు, కానీ నేను అక్కడ కూర్చున్నది ఒక ముస్లిం పక్షాన, ఒక ముస్లిం బాధ్యత గల ముస్లిం పౌరుడిగా కూర్చున్నాం. మీకు రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారికి అందరికీ నేను ఒకటే విన్నపిస్తున్నాను. గతంలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, పదిహేడు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది, ఇరవై మూడు డిప్యూటీ మేయర్లు వైస్ చైర్మన్ స్థానాలు ఇచ్చింది, గ్రంథాలయ చైర్మన్ ఇచ్చింది, మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చింది, నూట పద్నాలుగు కార్పొరేటర్ కౌన్సిలర్ టికెట్లు ఇవ్వడం జరిగింది, నూట పన్నెండు ఎం ఎంపీటీసీ స్థానాలను గెలుపొందడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. ఈ విధంగా రాజకీయంగా ముస్లిం సమాజానికి ప్రతి ఒక్కసారి గంగాజల తైసి వలె అందరికీ రెండు కళ్ళ వలె, కంటిలో ఉన్న మన రెండు చూపుల వలె చూసుకున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని సైతం ప్రజాస్వామ్యంలో ఓటుకే విలువ ఉంది కాబట్టి.
ప్రప్రథమంగా మేము చెప్పబోయేది ఏంటంటే, పెద్దపల్లి పట్టణ ప్రజలు, సంఘాలు, మా ముస్లిం సంఘం మొత్తం చాలా కోపగ్రస్తులై ఈ ప్రెస్ మీట్ జరపడం జరిగింది. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాడు తెలంగాణ గవర్నమెంట్లో ముస్లింలకు తక్కువ చూపు చూస్తున్నారనే ఉద్దేశంతో మేము అందరం కలిసి రాష్ట్ర ప్రజలు ప్రజానీకం మొత్తంలో మేము ముస్లింలు కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ను గెలిపించడం జరిగింది. కావాలంటే మీరు గతంలో జరిగిన ఎలక్షన్లలో ఏ ఓటు బ్యాంక్ ఎంత ఉందో, ఎం ఎం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెద్దపల్లి ముస్లిం ప్రజల ఓట్లతో గెలిచినా లేదా అన్నది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి తెలుసుకోండి. ముస్లిం ప్రజలు ఓటు వేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో స్థాపించబడ్డది. అటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ముస్లిం ప్రజలకే తక్కువ చూపు చూ చూడడం జరుగుతుంది. మా పరిస్థితులు కా కూరలో కళ్యామాకు లెక్క అయిపోయింది. నేడు మేము తెలంగాణ గవర్నమెంట్లో మాకు నష్టం జరుగుతుందని అంటే ఈ గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. మా పరిస్థితి పెనం నుండి పొయ్యిల పడ్డట్టు అయిపోయింది. కాబట్టి ముస్లిం ప్రజలకు మీరు తక్కువ చూపు చూడకుండా నేడు ఇప్పటి వరకు మీరు ఒక మినిస్ట్రీ ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్ జరుగుతుంది. అప్పుడు ముస్లిం ప్రజల ఓట్ బ్యాంక్ ఏంటిది, దాని గురించి మీకు విలువ తెలుస్తుంది. కాబట్టి నేను ముందే చెప్తున్నా రా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వం నడపాలంటే అందరికీ ఒకే చూపు చూడాలి. మాకు మా ముస్లిం ప్రజలకు మినిస్ట్రీ ఇవ్వాలి. కా తెలంగాణ గవర్నమెంట్ కంటే మంచిగా మాకు లాభం జరుగుతుంది అనుకున్నాం, కానీ దానికంటే చాలా నష్టం జరుగుతుంది. మీరు మేనిఫెస్టోలో కోరిన వాగ్దానాలు ఒక్కటైనా నెరవేర్చిర్రా ముస్లిం ప్రజల పట్ల చెప్పండి. సవతి తల్లిలాగా వ్యవహరిస్తున్నారు మీరు. కాబట్టి తస్మా జాగ్రత్త. ముందే చెబుతున్నాం, మేము ముస్లిం ప్రజలందరం ఏకకంఠంగా మీతోటి చెప్తున్నాం, మా ముస్లిం ప్రజల పట్ల మీరు కనుక అన్యాయం చేస్తే రాజకీయంగా అన్యాయం చేయొద్దు. దీనికి మేమందరం ఒకటైతాం. రాబోయే ఎలక్షన్లలో మీకు అంతు చూపెడతాం. కాబట్టి ముందే మీరు తప్పులను సరిదిద్దుకుంటూ మా ప్రజల పట్ల కరెక్ట్ వ్యవహరించాలని కోరుతున్నాం, సభాముఖంగా తెలుపుకుంటున్నాం.
रहमान रहीम। आज यहाँ पेद्दापल्ली के पूरे तंजीमों के ज़िम्मेदार और मसाजिद के सदूर और पूरे जो भी खिदमत खल्क का काम करने वाले तंजीम पूरे एक जगह एक गुस्से की हालत में जमा हुए हैं कि आज तेलंगाना के अंदर पूरे मुसलमान बहुत गम और नाराज़गी का इजहार कर रहे हैं कि हम जिस उम्मीद के साथ इस तेलंगाना को कांग्रेस की हुकूमत लाने में पूरा पूरी जिम्मेदारी से काम किए और पूरे वन साइड होके मुसलमान जो है ना कांग्रेस को जिताए, और कांग्रेस जो है ना आज हमारे कांग्रेस की हुकूमत आज हमारे मुस्लिम लोगों को एकदम नज़रअंदाज करते हुए किसी एक मुसलमान को एक मिनिस्ट्री नहीं दिए। इसका बहुत गम गुस्से से हम इजहार कर रहे हैं कि आइंदा अगर जल्द से जल्द एक मिनिस्ट्री नहीं दिए मुसलमानों को तो इसका नतीजा उन लोगों को भुगतना पड़ेगा। और हम इसके साथ और जो इलेक्शन में वादे किए थे वो उस वादे को अभी तक कुछ भी पूरा नहीं हुआ। लिहाजा हम आइंदा इस वादे जो वाद आप जो वादे किए हैं उसको जल्द से जल्द पूरा करने की कोशिश करिए, वरना आपको आप ही आप ही कांग्रेस को इसका भुगतना पड़ेगा।